నా యేసు ప్రేమ వెలితి కందని ప్రేమ, నా తండ్రి ప్రేమ. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అందరికి కరములు తట్టి దేవుని మహిమపడదాం. ఊహకు అందని ప్రేమ నా యేసు కందని ప్రేమ నా తండ్రి ప్రేమ. ఊహకు అందని ప్రేమ, ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలితి కందని ప్రేమ నా తండ్రి ప్రేమ, మరణది యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ. ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ.
తమ్ముడు వెనకరా వెనకరా.
మనుషులు మారినా, మమతలు మారినా, బంధాలు వీడినా యేసు ప్రేమ మారదు. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ. ఊహకు యేసు ప్రేమ. జగాలెన్న మారినా, యుగాలెన్న గడచినా.
మా అతిథులను పరిచయం చేస్తూ మరి స్టేజ్ పైకి పిలుస్తున్నాను. ముఖ్యంగా అత్యంత ప్రియులు జబర్దస్త్ అప్పారావు గారిని వేదికపైకి రావాల్సిందిగా మనవి. అలాగే జబర్దస్త్ చిట్టిబాబు గారిని కూడా రావాల్సిందిగా మనవి. అలాగే నా స్నేహితురాలు, ఎన్నో సినిమాల హీరోయిన్గా యాక్టింగ్ చేసినటువంటి గీతా సింగ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి. అలాగే మా అత్యంత ప్రియులు మా బావగారు వచ్చారు. మా బావగారిని అక్కగారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి.
మా మధ్యలో మా బాబుగారు వచ్చారు. మా బాబుగారు ప్రార్థన చేసిన తర్వాత అప్పారావు గారు, గీతా సింగ్ మాట్లాడతారు.
ప్రార్థన చేసుకుందాం. అందరూ త- కళ్ళు మూసుకొని తలలు వంచినట్లయితే దేవదేవుని స్తుతించుకుందాం. అత్యధిక ప్రేమ, కృప, నమ్మకం కలిగిన గొప్ప దేవ యేసయ్య, మీ యొక్క బంగారు పాదములకు వేలాది వేల వందనములు, స్తుతులు, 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 స్తోత్రం చెల్లించుకొంచున్నాం. జీవము గల తండ్రి, కృపగల దేవ యేసయ్య, ఈ సాయంకాల సమయంలో నా దేవా మిమ్మల్ని స్తుతించటానికి, మిమ్మల్ని ధ్యానించటానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యమును బట్టి మీ నామమునకు వందనములు చెల్లించుకొంచున్నాం. కృపగల నా తండ్రి, మీ యొక్క అనాది సంకల్పం బట్టి ప్రేమగల దేవా అనిల్ రాజ్ బ్రదర్ గారిని మీరు ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి మీ నామమునకు వేలాది వేల వందనములు, స్తుతులు, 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 స్తోత్రం చెల్లించుకొంచున్నాం. ఆయన ద్వారా మీరు జరిగించున్నటువంటి అద్భుతమైన సేవా సువార్త కార్యక్రమాలను బట్టి మీ నామానికి వేలాది వేల వందనములు, స్తుతులు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకొంచున్నాం. ఈ సాయంకాల సమయంలో నా తండ్రి నీ ప్రియ బిడ్డలైనటువంటి అప్పారావు గారిని, గీతా సింగ్ గారిని నా తండ్రి, అలాగే చిట్టిబాబు గారిని నా దేవా మా మధ్యకు నడిపించిన విధానాన్ని బట్టి మీ నామమునకు వేలాది వందనములు, స్తుతులు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకొంచున్నాం. కృపగల నా తండ్రి, వారి సాక్ష్యముల ద్వారా నా దేవా మీరే ఘనత మహిమ పొందుకోమని వేడుకొంచున్నాం. కృపగల నా తండ్రి, ఈ కార్యక్రమాన్ని అంతటికీ నా దేవా మీరు అధ్యక్షత వహించి కృపగల నా తండ్రి మీ మహిమార్థమై మీ ఘనత కొరకై ఈ కార్యక్రమాన్ని అంతటిని నా దేవా జయకరముగా జరిగించుకోమని, మా కొరకు ప్రాణము పెట్టి తిరిగి మూడో దినమున లేచి తిరిగి రానైనటువంటి నా నిజ రక్షకుడును తమ ప్రియకుమారుడునైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.